సార్, అలాగే ఈ అంశానికి సంబంధించి కల్తీ ఆవు నెయ్యి వివాదం తర్వాత ఇప్పుడు టీటీడీలో ప్రసాదాల గురించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని భక్తుల మధ్యలో వెళ్తున్నటువంటి ప్రశ్న. అలాగే టిటిడి ఈవో నెయ్యి వివాదం మీద ఒక రిపోర్ట్ ఇచ్చారని కూడా అంటున్నారు. అందులో ఏముందనేది ఒక ప్రశ్న సార్.
అవును, లేటెస్ట్గా టిటిడి ఈవో జె శ్యామలరావు గారు ఒక మొత్తం ఈ అంశం మీద, ఈ గొడవ మీద ఒక అధికారికంగా ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఏం జరిగింది, ఏం జరగలేదు, ముందు వెనక చాలా నడుస్తున్నాయి కదా.
అవును.
ఆ ట్యాంకర్ ఎప్పుడు వచ్చింది, జూలైలో వచ్చింది కాదు మేలో వచ్చింది, ఏప్రిల్లో వచ్చింది, ఆగస్టులో వచ్చింది, వాళ్ళ ప్రభుత్వంలో వచ్చింది, వీళ్ళ ప్రభుత్వంలో వచ్చింది, ఎవరేం చేశారు, ఇట్లాంటి గందరగోళాలు నడుస్తున్నాయి.
అవును.
అసలు అది వాడారా వాడలేదా? సో ఈ నేపథ్యంలో ఈయన రిపోర్టు, ఈ రిపోర్టు పేరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. అది report of TTD on the cow ghee adulteration and quality improvement initiatives taken by TTD recently అన్నారు.
Yes sir.
అంటే రెండు విషయాలు ఉంటాయి ఇందులో. ఒకటి, ఆవు నెయ్యి కల్తీ అనే అంశాలకు సంబంధించి స్టేటస్ ఏమిటి.
అవును.
రెండు, అది జరిగింది ఏదో జరిగింది, ఇప్పుడు క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ కోసం, నాణ్యత పెంపుదల కోసం ఏ రకమైన చర్యలు తీసుకుంటోంది అనేది ఈ రిపోర్ట్లో రాశారు.
అవును
ఈ రిపోర్ట్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన విషయాలు చెప్తాను నేను వ్యూవర్స్ కోసం.
సార్.
ఇందులో నేను చెప్పినట్టు ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ని ఏ విధంగా మనం చేయాలి, అంటే ఏ విధంగా కొనాలి అసలు ఈ నెయ్యిని, ఆ తర్వాత క్వాలిటీని మనం ఎట్లా పరిరక్షించాలి అనే దాని గురించి వివరించారు.
అవును.
వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఎప్పుడో 2014లో ఒకటి పద్ధతి తయారు చేశారట, ఏ విధంగా కొనాలి అనేది, ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్. అది నడుస్తూ ఉంది అప్పటికి ఇప్పటికీ. ఏడాదికి 200 కోట్ల రూపాయల విలువైన నెయ్యిని కొంటుంది టీటీడీ అప్పటి నుంచి ఇప్పటికీ కూడా.
ఓకే.
అయితే ఇందులో స్టాండర్డ్స్ కొన్ని పెట్టుకున్నారు కానీ క్వాలిటీ పారామీటర్స్ FSSAI అని ఉంది మన సెంట్రల్ గవర్నమెంట్, ఇది వాళ్ళు నిర్ణయిస్తారన్నమాట ఆహార పదార్థాల్లో నాణ్యత ఎట్లా ఉండాలి అనేది. కానీ వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి తగిన వ్యవస్థ లేదు
టీటీడీలో సార్.
టీటీడీలో. దానివల్ల ఏమిటంటే మీరే సర్టిఫికేషన్ తెచ్చుకుని ఇవ్వడమే, అన్నీ బాగున్నాయని మీరే ఇస్తారన్నమాట సప్లై చేసే వ్యక్తి.
ఓకే.
ఇండిపెండెంట్గా టీటీడీ వారు దాన్ని టెస్ట్ చేయడానికి అవకాశం లేదు. అది ఆ పరిస్థితి ఉన్నదే అని చెప్పారు. ఏదో బేసిక్ పారామీటర్స్ మీద చేస్తారట. ఎందుకంటే గతంలో కొన్ని రిజెక్ట్ చేశామని చెప్తున్నారు కదా, ఎట్లా చేశారు అని అడుగుతారు కొంతమంది. ఎట్లా చేశారంటే బేసిక్ పారామీటర్స్ మీద టెస్టింగ్ చేయడానికి అవసరమైన ఆ ప్రాథమికమైనటువంటి పరికరాలు, సామాగ్రి ఉన్నది. అంటే దాన్ని ఏమంటారంటే moisture parameter, free fatty acid, milk fat, ఇవన్నీ ఎంత ఉన్నాయి, అనుకున్న ప్రకారం ఉండాల్సిన ప్రకారం ఉన్నాయా లేదా అని చెప్పి. అది లేదని గమనించిన నాడు వాళ్ళు ఆ ట్యాంకర్ని రిజెక్ట్ చేసిన మాట వాస్తవం. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనూ, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కూడా జరిగినాయి, కొన్ని పంపించారు.
అవును.
కానీ అవన్నీ బేసిక్ టెస్టులు అన్నమాట. కానీ టెండర్ డాక్యుమెంట్లు యాక్చువల్గా చాలా రకాల ప్రమాణాలు ఉన్నాయి, కానీ వాటన్నిటినీ కూడా పాటించారా లేదా అని తెలుసుకునేటువంటి వ్యవస్థ లేదు టీటీడీలో. అది గమనించాల్సిన విషయం.
అవును.